హలో అండి, welcome to Kura Kaaram. ఈరోజు మనం ఎంతో టేస్టీ ఇంకా హెల్దీ అయిన సున్నుండలు ఎలా చెయ్యాలో చూద్దాం. First ఒక గ్లాసు మినపప్పుని కడాయిలో వేసుకుందాం. దీన్ని మంచి గోధుమ రంగు వచ్చే వరకు లో ఫ్లేమ్ మీద దోరగా వేయించుకోవాలి. చూసారుగా, ఇలా వేగాక దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కడాయిలో ఉండలు చేసుకోవడానికి కావలసినంత నెయ్యి వేడి చేసుకుందాం. చల్లారిన పప్పుని ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇప్పుడు దీన్ని మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. Just like this. ఆహా, ఇప్పుడు ఈ పొడిలో ఒక గ్లాసు బెల్లం వేసుకుందాం. బెల్లం వేశాక రెండింటినీ కలిపి ఇంకోసారి మిక్సీ పట్టి ఒక గిన్నెలోకి తీసుకుందాం. And now for the best part, మనం వేడి చేసి పెట్టుకున్న నెయ్యిని ఈ పొడిలో వేసుకుందాం. దీన్నంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. వావ్, ఆ వాసన అప్పుడే వచ్చేస్తోంది.
కొద్దిగా
గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా గట్టిగా నొక్కుతూ ఉండలు చుట్టుకోవాలి. చూస్తుంటేనే నోరూరిపోతున్నాయి కదా. అంతే.